హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. 2, 2:30 అవుతుంది ఏంటి టైం. ఏం ఇసుక కుప్పలను చూపిస్తున్నాడు, వీడియో స్టార్ట్ చేశారు అనుకుంటున్నారా? కుప్ప చాటునే ఉంది ఒక అద్భుతం. అది ఆ అద్భుతం. బాధలో నుంచి తేరుకున్నాక అన్నం వండుకుని తినడం చూడండి. ఏం ఝాన్సీ, బాధలో దొండకాయ కూడా ఎక్కువగా తింటావు కదా నువ్వు? నిన్న కామెంట్ వచ్చింది, మీ ఇల్లుని చూపించండి ఇంకోసారి చూడాలనిపిస్తుందని.
చూపించలే.
అదిగోండి, పని ఏం చేపించలేదు అప్పటి నుంచి. సిమెంట్ పని అయితే అప్పుడు రేకులు వేసాం, అట్లాగే వదిలిపెట్టేసాం. మొన్న అయితే మేస్త్రి వచ్చి లోపల రేకు కింద అయితే క్లోజ్ చేసాడు అనమాట. జాయింట్లు అవి ఉంటాయి కదా. ఇదిగోండి, ఇది పంచ. ఇల్లు మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయిందిలేండి. కరెంట్ వర్క్ ఇది కట్ చేస్తున్నారు కదా. ఈరోజు అయితే పైపులు ఫిట్ చేస్తున్నారు ఈ గాడుల్లో. Grow good morning. Good morning. ఇది ఇదిగోండి, మొన్న తెచ్చిన కరెంట్ సామాన్లు అయితే ఇవి. 1 way, 3 way, 2 way, 4 way ఎల్బోలు. ఇది గోల్డ్ మెడల్ కంపెనీ బోర్డులు. అది సంగతి. ఈ పైపులు ఇప్పుడు ఈ కానాలు కొట్టేశారు కదండి, వీటిలో అయితే పైపులు పెట్టి ఫిట్ చేస్తున్నారు అనమాట. ఇల్లు సంగతి కొద్ది ఇల్లు చూసేది ఏముందండి, మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా అందరూ. ఇది మెయిన్ ఎంట్రన్స్ అయిన తర్వాత ఇది హాలు, ఎల్ షేప్ హాలు, ఇది కిచెను. ఈ ఇల్లు మొత్తం పూర్తయిన దాకా ఎన్ని హోమ్ టూర్లు చేయాలో దీన్ని రకరకాలుగా. చెప్పాను కానీ మొన్న మేస్త్రి వచ్చి, మన నరేష్ మేస్త్రి, ఇదిగో ఇవి మొత్తం క్లోజ్ చేశాడు అనమాట చుట్టూరు లోపల వరకు. ఇది ఒక బెడ్రూమ్. అన్న ఇక్కడే ఉన్నావా? సైలెంట్గా ఉండవే. హాయ్ చెప్పు ఈ రెండో రోజు మా ప్రేక్షకులకి. చాలా కష్టపడి పని చేస్తాడు అన్న. ఏమి ఇచ్చినా తింటలేదు, ఏమి ఇచ్చినా తాగట్లేదు. భోజనం తెచ్చుకోవద్దంటే భోజనం తెచ్చుకుంటున్నారు, మాకు అలవాటే అంటున్నారు.
ఇంతగా బొప్పాస్కాయ ముక్కలు తిన్నావన్నా? టైం పట్టిద్దా?
తింటా తింటా తర్వాత తింటా.
తర్వాత తింటావా? సరే నీ ఇష్టం. ఇట్లా పైప్ సరే.
కొద్దిగా ఆగి తింటాలే.
ఇట్లా పైపులు ప్రతి ఒక్క కోసిన కార్నర్లో పైపులు అయితే ఫిట్ చేసేసి వదిలేస్తారనమాట. మనకు రేపటి నుంచి ప్లాస్టింగ్ మొదలు పెట్టేస్తారు. మొత్తం ఈ కార్నర్ మొత్తం ప్లాస్టింగ్లో కవర్ అయిపోద్ది. మనకైతే ఎటువంటి పైప్ అయితే కనపడదు. కాకపోతే ఇదిగో దీనంపటేస్తారు, అవి మాత్రం కనపడతాయి. అన్న అది మార్చావా? అవతల మార్చావా? పైప్కి ఇటు పక్క కోసా అన్నావే.
అది ఆ రూమ్లో దాన్ని టీ వేసుకొని మార్చచ్చులే.
అదే అదే మార్చావా? సరే సరే అయితే. హలో అన్సి.
రేపు ఇప్పుడు కాదు, వైరింగ్ చేసేటప్పుడు మార్చుకోవచ్చులే.
సరే సరే. అయిపోయింది స్కూలు? 3 అవుతుంది టైం, 3 దాటింది కదా. ఇంకో గది, ఇంకో దర్వాజ కాడ ఎవరు ఉండారే. హలో.
మ్యాగీ.
ఇస్తే తినకూడదు లేదండి, ఈడే పెట్టారు. ఇంకా మావయ్య ఈ గదిలో చేస్తున్నాడు. అయ్యో అయ్యో అయ్యో. ఫ్యాన్ ఏమైనా పెట్టినా మాయా?
అవసరం లేదు మనకి,
మాకు కుక్కగా ఉందిగా మబ్బు పట్టేసి.
ఏం పర్లేదు.
డాడీ ఇటు
అమ్మా. ఏంటది కుక్క పిల్లలా? తోలుదాం బయటికి.
నాకు అమ్మదోళ్ళని ఇటు నుంచి ఇటు ఎక్కి ఇటు వచ్చింది.
జస్ట్ ఇప్పుడే బాత్రూమ్కి మనం సెంటరింగ్ ఏదైతే పెట్టామో ఆ మేస్త్రి వచ్చి ఇప్పుడు తీసుకుని వెళ్ళాడు ఈ సెంటరింగ్ బోర్డు మొత్తం, ఐరన్ బోర్డు. ఈ కర్ర ఏమో మనకి 3 రోజుల క్రితం వేసారు పరంజా. చూపిస్తాగండి. ఇదిగోండి వెనక ప్లాస్టింగ్ చేసేదానికి 3 రోజుల క్రితం వేసిన పరంజా. ఏదో ఒక రీజన్ చేత అయితే మనకి ప్లాస్టింగ్ లేట్ అవుతుంది. ఇక సోమవారం నుంచి అయితే ముగ్గురు మేస్త్రులు వస్తారు. మా నరేష్ కాకుండా ఇంకో ఇద్దరు వస్తారనమాట. అందరు కలిసి మ్యాక్సిమం క్లోజ్ చేస్తారు దీన్ని. అవన్నీ మాట్లాడేసానులేండి, కొంచెం కాంట్రాక్ట్ లెక్కగా ఇచ్చామన్నమాట. ఇట్లా అయితే జరుగుతుంది వర్క్. ఓ ఇక్కడ చెక్క మర్చిపోయలేడు మేస్త్రి, అది మనం పీకేసేయచ్చు. అదండి మన ఇల్లు ప్రస్తుతానికి ఈ దశలో అయితే ఉందన్నమాట. కామెంట్ వచ్చింది కదా అందుకని చూపించా. వర్క్ అయితే చాలా ఉంది. మన దగ్గర సోర్సెస్ అయితే మ్యాక్సిమం ఎంటీ పొజిషన్కి వచ్చేస్తున్నాం. ఎంతవరకు ఉంటే అంతవరకు అయితే ఆపకూడదు కాబట్టి చేపిస్తున్నాను అనమాట.
1, 4, 5, 5 6లు, సాకెట్లు ఒకటి 2 ట్రేలు ఈ 16లోకి వెళ్ళిపోతాయి, ట్యూబులు కూడా 16లోకి వెళ్ళిపోయింది. సో 6లు వచ్చేసి 15, 50, 50, 66, 6, 70, 75, 7 మొత్తం.
రైటింగ్ చాలా బాగుందన్న. ఎంతవరకు చదివా అన్న?
ఇంటర్మీడియట్ అన్న.
ఇంటర్మీడియట్ చదివా?
ట్యూబ్లైట్ సెట్లు, యాంగిల్ హోల్డర్స్. బ్యాటరీని ఆడబడట్లేదు కదా దీనికి అసలు. ఎంసీబీలు ఇది కాక 6 కాక ఎక్కుతాయా?
4 ఈజీగా ఎక్కుతాయి, ఒకటే ఎర్తకు పోయిద్ది. ఎక్కుతాయి మేస్త్రి.
ఒక పని చేస్తా, రెడ్ 2 I 2 సాలం అనుకుంటా.
నాలుగులే
సరే, I 4 ఈ 4 గ్రీన్ 1 5 మొత్తం 8 7
7. ఓకే సరిపోద్ది.
4 3 3 రాయాలి అప్పుడు.
3 3 మేస్త్రి,
I 3 ఈ 3 గ్రీన్ 1, రెడ్ ఒక 2 2.5లో,
గ్రీన్ ఒకటి, బ్లాక్ ఒక 2.
బ్లాక్ ఒక 2. ఇది 6.0 మీటర్కి ఒక 6 మీటర్లు రాసేసి 4.0. ఇన్సులేషన్ టేపులు ఒక 10.
మొత్తం మీద పెట్టేయకూడదు, బోర్డులు కూడా కలిపి, బోర్డులు కూడా కలిపి వైరింగ్ ఒక 10, వాటికి ఒక 10.
20 పెట్టినా
సరే కానీ
ఇష్టం బాబా, నాదేముంది. తర్వాత ఇది చేసేటప్పుడు
ఇట్లు 16, ఒకటి ఎక్సెస్ పెట్టుకో 17,
ఫ్యాన్ రెగ్యులేటర్లు
6 వచ్చినాయి.
ఏందన్నా 6 వేద్దామా?
ఏసి ఉంచుదాం అంటున్నాడుగా.
చూసుకో, అవి రేట్ ఎక్కువ, 300 చిల్లర ఉంటుంది.
అదే
మనం మరి చేసుకో.
ఫోన్ చేస్తా ఏ విషయం.
బయటకంటే ఆడేసేసి మళ్ళీ బూడుతారేమో చూడు.
సరే చూడర్లే, వాళ్ళకి పని తెలిసిందే.
సరే మాయా, thank you so much.
సరేలే ఏదో పర్లేదు, బల్లెటోడు.
Thanks అన్న.
పర్లేదు కదా,
ఏమి ఇచ్చినా తీసుకోకోకుండా, ఏ తాక్కోకుండా మీరు చేసిన పని.
ఇష్టం కదా.
సరే మాయా, ఫోన్ చేస్తాను నేను.
అందరం మనం పని చేసిన వాళ్ళబ్బా, మనం ఇది కాదుగా,
ఏమని చెప్పు.
అవును.
తాపించుకోవాల్సింది కాదు, మనం చేసుకోవాలి తినాలి. అందరం అదే పరిస్థితి.
అవును అంతేగా.
ఓకే మరి, ఓకే బాయ్.
సరే మాయా. సరే అన్న.
అదండి సంగతి. 8, 7:45 అయింది. మొత్తం పైపులు అయితే ఇప్పుడు చూపించే అవకాశం కూడా లేదులేండి, కనిపించదు. మనం రేపైతే ఎర్లీ మార్నింగ్ చూపిద్దాం దీన్ని. మా ఝాన్సీకి జ్వరం వచ్చేసిందంట. ఓరమ్మో ఓరు నాయనో జ్వరం వచ్చేసింది బాబు. ఎందుకు ఝాన్సీ ఈ టైంకే వస్తుంది? ఏం జ్వరం అంటారు దాన్ని?
హ్మ్.
లో జ్వరమా?
హ్మ్.
ప్రతి జ్వరం లోపలే ఉండిద్దిగా. హై జ్వరం అయినా లో జ్వరం అయినా లోపలే ఉండిద్దిగా. ఇంజక్షన్ చేయించుకుంటావా?
చలొత్తుంది.
లే బయలుదేరు ఇంజక్షన్కి.
ఓకే. ఆహా!
లేదు, హలో హలో, నువ్వు నాకు అవన్నీ పెట్టమాకు ఝాన్సీ, వద్దు, లే పైకి లే.
బిళ్ళేసుకుంటా. పొద్దున్నే మళ్ళీ బానే ఉంటుంది.
గుడ్ మార్నింగ్ అండి. <chuckles> రాత్రి అయితే ఝాన్సీకి జ్వరం వచ్చిందని చెప్పాను కదండి. ఆవిడని ఎంత ఫోర్స్ చేసినా ఇంజక్షన్ కోసం వద్దు వద్దు అంది. యాక్చువల్గా అది దిగులు జ్వరం ఏమో, <chuckles> మా వాళ్ళు వెళ్ళారు కదా. ఇక ఆ విషయం పక్కన పెడితే మనకి మేస్త్రి వాళ్ళు ఆ మాయోళ్ళు అయితే వచ్చారు కదా. 2 రోజుల్లో నిజంగా చెప్తున్నానండి మనస్ఫూర్తిగా, కూలికి చేసినా కానీ కాంట్రాక్ట్ పని ఎంత ఫాస్ట్గా చేస్తారో, ఎంత సొంత పని కాబట్టి ఆ విధంగా చేశారనమాట. కూలీ మనం నసగాలి అంటే కొంచెం టైం గడపాలి, ఇంకో రోజు పని పెరిగిద్ది, అసలు ఆ ఉద్దేశం లేకుండా రాత్రి 7, 7:15 దాకా చేస్తానే ఉన్నారు పని. <coughs> పూర్తిగా అయితే కరెంటు పైపులు మొత్తం బిగించేశారు. ఇప్పుడు నేను చెప్తా అసలు ఏ పాయింట్ ఎక్కడనేది ఒక్కసారి ఆ ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇది పంచలో మనకి ఈ చిన్న సాకెట్ ఇచ్చాను చూసారా, ఇదైతే మన ఫ్రిడ్జ్ ఉంది కదండి, హోటల్కి తెచ్చిన ఫ్రిడ్జ్. ఆ ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టేదానికి ప్రత్యేకంగా దీన్ని అయితే ఇక్కడ తీసుకొచ్చాను అనమాట ఈ పాయింట్. ఇకపోతే ఇది ఇక్కడ 3 పాయింట్లు ఉన్నాయి, 1, 2, 3. 3 3 లైట్లు కానీ లేకపోతే బెడ్ లైట్లు కానీ ట్యూబ్ లైట్లు కానీ మన ఇష్టం అనమాట. ఏది ఎక్కడ పెట్టుకోవాలన్నా మూడిట్లు పెట్టుకోవచ్చు. ఇకపోతే ఇదైతే వీటి కంట్రోల్స్ అనమాట. వీటన్నిటికీ కంట్రోల్స్ స్విచ్లు ఇక్కడే ఉంటాయి. ఈ కిందకి ఏదైతే వచ్చిందో <coughs> కిందకి వెళ్ళిపోయింది చూసారా, దీన్ని ఇట్లా అవుటర్ బయటకు ఇచ్చేస్తారు పంచలోంచి. ఎందుకంటే మా వాళ్ళు చెప్పారు ఫ్యూచర్లో నువ్వు ఏదన్నా గేట్ పారి గోడ కట్టుకున్నా కానీ గేట్ అయితే పెట్టుకుంటావు కదా, ఆ గేట్ పక్కన లైట్లు ఉంటాయి కదండి, ఆ లైట్ల కోసం అయితే దానికి కానీ మనం మోటార్కి వచ్చేసరికి మోటార్కి మెయిన్ కానీ ఇక్కడే వేస్తారనమాట. దానికోసం ఈ పాయింట్ వదిలేరు. మనం బండ్లు వేసేయడానికంటే ముందే ఈ పాయింట్ని బయటికి తీసుకెళ్ళిపోవాలి. అదండి సంగతి. ఇంకా లోపలికి వెళ్తే <coughs> ఇగో ఇక్కడ ఒక బాక్సు, దీనికి వచ్చి అబ్బో కదలబాకు. దీనికి వచ్చేసరికి ఈ మొత్తం పాయింట్లు ఇచ్చారు చూసారండి. ఇది కానీ అది కానీ మనం ఫ్యూచర్లో సీలింగ్ చేయించుకుంటే ఆ సీలింగ్లోకి వైర్ లైన్ వెళ్ళాలి కాబట్టి అందుకని చెప్పి ప్రతి ఒక్క చోట సీలింగ్లోకి ముందుగానే వదిలేశారు. ఇక ఇది వచ్చేసరికి ఈ ఫ్యాను, ఈ లైట్లు కంట్రోల్స్ ఇక్కడ ఉంటాయి. రాత్రి చూపించాను కదండి, మాయ మొత్తం లెక్కేసి ఎస్టిమేషను ఏ ఏ స్విచ్లు ఎన్ని కావాలి, మనకి సాకెట్లు ఎన్ని కావాలి, లైట్లు ఏంటి, వైరింగ్ ఆ మొత్తం లెక్కలేసి రాశాడు అనమాట ఇక్కడ. ఇకైతే దానికి సంబంధించింది ఇది. వంటగదిలోకి వెళ్తే ఇక్కడే ఖాళీ సింక్ ఉండేది కాబట్టి ఇక్కడ నుంచి మనకి గ్యాస్ పొయ్యి పెట్టుకునే దానికి బల్ల వచ్చింది కదా, ఇక్కడ ఇచ్చాడు చూడండి పాయింట్. మిక్సీలు ఏదైనా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో పెట్టుకునేదానికి ఇక్కడ ఇచ్చాడు ఒక పాయింట్. మన అంటే అక్కడ పొయ్యి ఉండేది కాబట్టి దానికి దగ్గరలో ఉంటే ఇబ్బంది అని చెప్పేసి మనకి ఎటు బల్ల వచ్చింది కాబట్టి ఇక్కడ మిక్సీలు ఏదైనా వేసుకుని మనం అక్కడ వండుకుంటాం అనమాట వెళ్ళి, అందుకని ఈ పాయింట్ ఇచ్చాడు. ఇదిగోండి ఇక్కడ కూడాను ఇది సపరేట్గా మనం లోపల మామూలు ఫ్రిడ్జ్ తెచ్చుకుంటాం కదండి, తెచ్చుకుంటే ఫ్యూచర్లో ఓన్లీ ఫ్రిడ్జ్ ఒక ప్లగ్ గుచ్చేదానికే ప్రత్యేకంగా ఒక బోర్డు ఇచ్చాడు చిన్నది. దానికి సంబంధించి స్విచ్ ఇక్కడ ఉండిద్ది. ఇక హాల్లోకి వచ్చినట్టయితే నేను చెప్పాను కదా అక్కడ ఇదిగో ఇక్కడ టీవీకి ఇచ్చారు కదండి. ఇక్కడ ఏం జరిగిద్దంటే సాకెట్లే ఉంటాయి. ఇక్కడ 4 సాకెట్లు ఉంటాయి. 4 సాకెట్లు కూడా కంట్రోల్స్ మొత్తం స్విచ్లు అక్కడ ఉంటాయి. మా ఏం చెప్పాడంటే ఇప్పుడు ఒక 2 సాకెట్లకు ఒక స్విచ్, 2 సాకెట్లకు ఒక స్విచ్ ఇద్దాము. ఎందుకంటే టీవీది బాక్స్ ఉంటుంది కదండి, డిష్ది అయితే డిష్ది, కేబుల్ అయితే కేబుల్ బాక్స్కి 2 గుచ్చుతాం కాబట్టి ఒక స్విచ్ అయితే టీవీది బాక్స్ దాని అవుతాయి. ఈ మిగతా 2 ఏదైతే ఉన్నాయో ఇంకా మనకి హోమ్ థియేటర్ సంథింగ్ ఏదైనా పెట్టుకుంటే వాటికి ఇక్కడ ఇస్తా అన్నాడు. అదండి సంగతి. ఇంకా కదమ ఫ్యాన్లు లైట్లు ఉంటాయి కదా, దాని కంట్రోల్స్ కూడా ఇక్కడే. ఇది ఏదైతే ఉందో కిందకి ఇచ్చింది చెప్పాను కదా ఫుట్ లైట్లు అని చెప్పేసి మనకైతే ఇక్కడ వచ్చింది లైటు, దానికి సంబంధించిన కంట్రోల్స్ కూడా ఇక్కడే ఉంటాయి. ఇదిగోండి. ఇక మనం ఈ గదిలోకి వెళ్తే సేమ్ అట్లానే ఉంటుంది. ఈ గదిలోకి సంబంధించిన సాకెట్లు, స్విచ్లు, ఇదిగో ఫుట్ లైట్ ఇక్కడ కూడా ఉంది, కింద వచ్చింది లైట్ మనకి, దానికి సంబంధించిన కంట్రోల్స్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసరికి మనకి బెడ్ ఉండిద్ది కదండి ఇక్కడ మంచం, ఆ మంచం దగ్గరే ఉండి మనం ఫ్యాన్లు లైట్లు ఆపేసుకునే దానికి 2 వే స్విచ్చెస్ వస్తాయి అన్నమాట ఇక్కడ. మళ్ళీ లేచి మళ్ళీ ఆడికెళ్ళి ఆ లైట్ ఆపేసుకుని మళ్ళీ వచ్చి పడుకునేదానికి కాకుండా ఆ పక్కనే ఉంటుంది అనమాట. దానికి సంబంధించిన పాయింట్ అది. ఇక ఇవన్నీ ఈ లోపలికి వదిలేసాడు అదే సీలింగ్లోకి.
ఇంకా ఇటు హాల్లోకి వస్తే హాల్లో ఇక్కడైతే మనకి ఇక్కడ ఫ్యాన్ వచ్చింది కానీ డైనింగ్ కాడ ఫ్యాన్ వచ్చింది, ఆ లైట్ వచ్చింది, దానికి సంబంధించిన స్విచ్చెస్, మళ్ళీ సాకెట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఛార్జింగ్ పాయింట్లు అనమాట. దానికి సంబంధించింది. ఈ గదిలోకి వస్తే సేమ్ ఆ గదిలో ఎట్లయితే ఉందో ఇదిగో ఫుట్ లైటు, దానికి సంబంధించిన కంట్రోల్స్ సేమ్. ఇక్కడ బెడ్ వచ్చింది కాబట్టి దానికి కూడా ఒక హే నా ఇంట్లోకి వచ్చి నా మీద అరుస్తారింది, హే ఇది భలే ఉందే పాప మనం ఉండనెత్తంటే హే. ఇంకా దానికి సంబంధించినవి ఇది బాత్రూంలోకి వెళ్ళే లైన్ అండి, ఇది లోపలికి. అది కాక ఇది సీలింగ్లోకి వదిలిపెట్టింది పాయింట్ బాత్రూంలో. ఇదిగో ఆ లైట్కి ఇక్కడ ఇచ్చాడు అనమాట. సింగిల్ లైటే, ఇంక ఇందులో ఏమి ఉండవు, ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ లాంటివి ఏం లేవు అనమాట. ఇంక పోతే ఇదిగో ఆ లైన్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చాడు చూడండి, చూపించా కదా లాస్ట్ టైం. ఇది మనకి అదే ఏంటి వాషింగ్ మిషన్లో ఆ మిషన్లకు సంబంధించినవి ఇవి. పోతే అసలు వీటన్నిటికీ మెయిన్ మనకి ఎంసీబీ డిపి ఉంటుంది కానీ డిపి మెయిన్ అది ఇక్కడ ఇచ్చాడు అనమాట. అంటే ఏ గదిలో షార్టేజ్ అయినా కానీ ఎంసీబీ ఆటోమేటిక్ ఇక్కడ ఆఫ్ అయిపోయిద్ది. అట్లా హాల్కి ఒకటి, ఆ గదులకు సపరేట్ సపరేట్గా ఎంసీబీలు ఇస్తా అన్నారు. ఎందుకంటే ఒక రూమ్లో షార్టేజ్ అయితే ఆ రూమ్ వరకు ఎంసీబీ ఏదైతే ఉండిద్దో అది మాత్రమే ఆఫ్ అయిపోయిద్ది. కదమ 3 రూముల్లో కానీ ఆ వంటగదిలో కానీ కరెంట్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఏదైనా షార్టేజ్ హాల్లో అయితే హాల్ది పడిపోయిద్ది, వంటగదిలో కదమ 2 రూముల్లో మనకి కరెంట్ అట్లానే ఉండిద్ది. మనం ఎక్కడ రెక్టిఫై చేసుకుని ఎక్కడ షార్టేజ్ అయింది అనేది దాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇది యాక్చువల్లీ బయట ఇస్తారండి, అక్కడ పంచలో ఇస్తారు. ఏం చేశారంటే వీళ్ళు, నీకు పంచలో వేయడానికి సమస్య లేదు కానీ అల్లుడు అక్కడ నుంచి ఇచ్చామంటే ఈజీగా మనకి 30-40 మీటర్ల వైర్ కంటే ఎక్కువే పట్టిద్ది. అక్కడ ఇస్తారండి మామూలుగా అయితే బయట నీకు వైర్ చాలా పట్టిద్ది అని చెప్పేసి మనకి ఎంతవరకు మ్యాక్సిమం పాసిబిలిటీ అయినంత వరకు తగ్గించి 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 అంటారు చూసారు కుసిరి కుసిరి అని, అట్లా చేశారనమాట మనకి కాస్ట్ తగ్గించేదానికి. Thank you so much మాయా అన్నకు కూడాను. ఇంకపోతే ఇటువైపు 3 పాయింట్లు ఇదిగో ఎక్కడండి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, 3 లైట్ల కోసం. అట్ the same time అవతల కూడా ఇచ్చారు మనకి. ఇటైతే సింగిల్ పాయింటే ఇచ్చారండి, ఒక లైటే వాడతామని కావచ్చు బహుశా. అదిగో అక్కడ కనపడుతుంది కదా, అక్కడ సింగిల్ పాయింట్ ఇచ్చారు. చాలండి, మనం ఇటు ఎక్కువ యూజ్ చేయం కాబట్టి మనకి ఫ్యూచర్లో పారి కూడా వచ్చింది, ఇటు ఒకటి నడవం కాబట్టి ఆ ఒక్కటి చాలు. అదండి సంగతి. మనకు కరెంట్ పని అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నా అంటే చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకోసారి thanks మాయా. వాళ్ళకి టచ్ ఫోన్లు కూడా లేవు చూసేదానికి వీడియో వాళ్ళు. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్తున్నా. కూలే తీసుకున్నారండి, ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోలేదు అంత టైంకి చేసినా కానీ. ఇక మనం వెళ్ళి ఝాన్సీ పరిస్థితి ఎట్టుందో చూసి వీడియోని అయితే క్లోజ్ చేద్దాం. జ్వరం వద్దమ్మా, నేను వచ్చాననే నీకు వచ్చింది జ్వరం. ఎవరు మాటలయ్యి?
మా నాన్న మాటలు.
<laughs> రాత్రి అండి ఫోన్ చేస్తే ఝాన్సీ ఏమన్నాడు నువ్వే చెప్పు.
నేను మా నాన్న కూడా అనలే, నేను మాట్లాడి నాన్నని కూడా అనలే.
ఆ! ఆ!
అంటే ఆ కాడికి వెళ్ళింది, ఇక మాట్లాడదులే అని అంటున్నాడు.
ఆ! హ్మ్.
మా అమ్మతో అన్న జ్వరం వచ్చిందని.
నేను వచ్చినందుకే వచ్చిందా?
విన్నాడు కావాలా, జ్వరం ఎందుకు వచ్చిందమ్మా, జ్వరం వద్దమ్మా, నేను వచ్చేస్తానమ్మా, నేను ఏడదాకా వచ్చాను నీకు ఫోన్ చేస్తా ఉంటానమ్మా, జ్వరం వద్దమ్మా, నీకు జ్వరం ఎందుకు వచ్చిందో నాకు తెలుసు.
<laughs> గుర్రం ఎక్కాడా? గుర్రం ఎక్కాడా?
ఎక్కాడు. అదే
<laughs> ఆ!
దిగులు, కంగారు, భయం వచ్చేసేసింది, వెళ్ళిపోయాడు మా నాన్న అని ఒక రకమైన ఇదిలో వచ్చేసి నీ జ్వరం రాదు అని చెప్పి అంటున్నాడు.
ఆ! దిగు. హ్మ్. హ్మ్. హుహు.
మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేసి ఎట్టుంది ఏంటని చెప్పి అని అడుగుతున్నాడు.
హ్మ్. ఈరోజేగా ఆదివారం సాయంత్రంకొస్తారా?
కాసేపు
ఆ! సరే మరి ఉంటా. బాయ్.
అదండి సంగతి. జ్వరం వచ్చింది, జ్వరం కూడా తగ్గిపోయింది. అంటే నేను కొంచెం వెళ్ళిపోయారనే బాధలో ఉన్నా కదా, ఆ వేడి ఒక రకంగా వచ్చేసేసింది అనమాట.
బాధలో వేడొచ్చిద్దా?
ఒళ్ళు వేడి వచ్చేసేసి
బాధలో తాగేది బాదం పాలుగా?
ఆ చల్లగా ఉండేగా, తర్వాత ఒంటికి వేడి వచ్చేసింది.
<laughs> ఆ!
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే బాగా అనిపించింది,
పని ఎట్టా అనిపించింది మా వాళ్ళది? కరెంట్ పని. హ్మ్. బా చేశారు కదా!
బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా నచ్చింది.
హ్మ్.
కష్టపడ్డారు పాపమని. అదండి సంగతి. మళ్ళీ అదండి సంగతి అన్నాను.
<laughs>
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.